ఓం శ్రీ మాత్రే నమః. వారాహి అమ్మవారి నవరాత్రుల్లో మనం రెండో రోజుకు వచ్చేసాం కదా. అమ్మవారంటే అసలు ఉగ్రరూపం అని చెప్పి చాలామంది భయపడతారండి. కానీ అమ్మవారిని కనుక మనం మనసు పెట్టి పూజిస్తే కనుక అమ్మవారంత శాంత స్వరూపిణి ఇంకెవ్వరూ ఉండరండి. వారాహి అమ్మను లలితా స్వరూపంగా కూడా భావిస్తాం కాబట్టి అమ్మవారికి రోజు లలితా సహస్రనామాలు చదువుకున్నా కూడా చాలా మంచిది. అమ్మవారు లక్ష్మీ స్వరూపం కూడా అని అంటాము కాబట్టి లక్ష్మీ రూపంలో కూడా అమ్మవారిని పూజించవచ్చు. లక్ష్మీ సహస్రనామాల్లో మీరు గనక గమనించినట్లయితే వారాహి ధరణి ధ్రువ అనే ఒక నామం ఉంటుంది. వారాహి అమ్మవారిని అక్కడ కూడా ప్రస్తావించడం జరుగుతుంది. లలితా సహస్రనామాల్లో కూడా మనం ముందే చెప్పుకున్నాం కదా, విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే శ్లోకంలో మనం అమ్మవారి పేరుని మనం పరిగణించడం చూసాం కదా. అలాగే లక్ష్మీ అమ్మవారి సహస్రనామాల్లో కూడా అమ్మవారి ప్రస్తావన అనేది ఉంటుంది. కాబట్టి సాక్షాత్తు అమ్మవారిని పూజించిన వారికి ధనానికి ఎటువంటి లోటు ఉండదు అనటానికి ఇదేనండి నిదర్శనం. అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ అమ్మవారి కటాక్షం కూడా మన మీద ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ధనానికి లోటు ఉండకపోవటం అంటే ఈ రోజుల్లో ధనం ఉంటేనే కదండి అన్ని పనులు జరుగుతాయి. కాబట్టి వారాహి అమ్మవారిని కనుక కొలిచినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కూడా మనకి ఎల్లవేళలా లభిస్తుంది. అంతేకాకుండా శత్రు భయం కూడా ఉండదండి. వారాహి అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే శత్రు నివారణ, కోర్టు కేసుల్లో విజయం, అవి కోర్టు కేసులు మన వైపు న్యాయం కనుక ఉన్నట్లయితే కోర్టు కేసుల్లో కూడా విజయం, ధైర్యం, రైతులకు కూడా మంచి ఫలితాలు వస్తాయండి. వారాహి అమ్మవారిని కనుక పూజించిన వారికి రైతులకు కూడా వారాహి అవతారం అంటేనే భూమికి సంబంధించిన అవతారం కాబట్టి రైతులకు కూడా మంచి ఫలితాలు అనేది వస్తాయి. రైతులు కూడా పూజించవచ్చు అమ్మవారిని. అమ్మవారికి ఇష్టమైనది పసుపు కొమ్ములతో గనక మనం దండలాగా చేసి వేస్తే అసలు అమ్మవారు చాలా సంతోషిస్తారండి. చాలా ఇష్టమైనది కూడా అమ్మవారికి పసుపు కొమ్ములతో మనం మాల చేసి కనుక వేసినట్లయితే అమ్మవారికి చాలా ఇష్టము. ఇంకొకటి అమ్మవారికి చేసే దీపారాధనకి వచ్చేసరికి కందగడ్డలో కనుక అమ్మవారికి దీపారాధన కనుక మనం చేసినట్లయితే అది కూడా విప్ప నూనెతో చేయాలండి. కందగడ్డలో మనం దీపం కుందిలాగా కొంచెం మధ్యలో చేసి దానిలో విప్ప నూనె పోసి కనుక మనం దీపారాధన చేస్తే మనం అనుకున్న కోరిక ఏదైనా సరే, ఎంత కష్టమైనదైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. అమ్మవారికి దీపారాధన కందగడ్డలో దీపారాధన అంత ఇష్టం అన్నమాట. అమ్మవారిని ద్వాదశ నామాలతో పఠించటం చాలా మంచిదండి. మనకి ఎటువంటి మంత్రాలు వచ్చినా రాకపోయినా సరే ద్వాదశ నామాలతో అమ్మవారిని కనుక మనం పూజించినట్లయితే అమ్మవారు సంతృప్తి చెంది మన కోరికల్ని త్వరలో తీరుస్తారు.
అమ్మవారికి పెట్టే నైవేద్యాల వరకు వస్తే మనం చిలకడ దుంపలు, పానకం, చలివిడి, వడపప్పు ఇలా చలవ చేసే పదార్థాలు, చిలకడ దుంపలు లాంటివి భూమిలో పండే పదార్థాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. సుగంధ ద్రవ్యాలతో కూడిన తాంబూలం గనక చివరిలో అమ్మవారికి పెట్టి మంగళహారతి గనక ఇచ్చినట్లయితే, ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని కొలిచినట్లయితే మనకు ఎటువంటి లోటు లేకుండా మనకి ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా మనకి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారు మనం కోరిన ప్రతి ఒక్క కోరిక తీరుస్తారని నమ్మకం.
చూస్తారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వలన ఇలాంటి మరెన్నో వీడియోలని మీరు చూడటం జరుగుతుంది. Thank you for watching.